Hi friends, welcome back to my channel RD Creations YouTube channel. ఈరోజు జగిత్యాల జిల్లా మా ఊరి దేవుని గోవిందపల్లిలో బతుకమ్మ సంబరాలు జరుగుతున్నాయి. ఈరోజు మా ఊర్లో అయితే సోమవారం నాడు, ఈరోజు అంటే మండే ఈరోజు జరుగుతున్నాయి. కొన్ని కొన్ని ఊర్లలో బుధవారం కానీ, ఇక కొన్ని కొన్ని అయితే దసరా తర్వాత, కొన్ని ఊర్లలో. ఇక్కడైతే మా ఊర్లో అయితే మండే రోజు అంటే ఈరోజు సోమవారం రోజు జరుగుతున్నాయి. బతుకమ్మ అనగానే మన తెలుగింటి ఆడపడుచులకు అదొక పెద్ద పండుగ లాంటిది. చాలా బాగా జరుగుతుంది. మన తెలుగింటి అంటే మన హిందువులలో తెలుగింటి ఆడపడుచులకు ఇది ఒక పెద్ద పండుగ లాంటిది. నిన్నటిదాకా వర్షం కొట్టింది. బతుకమ్మ స్టార్ట్ చేసినప్పటి నుంచి వెళ్ళి వారం రోజులు కంటిన్యూగా పడుతుంది. కానీ ఈరోజు బతుకమ్మ రోజు, బతుకమ్మకి తీసుకెళ్ళే రోజు ఈరోజు వర్షం లేదు, మంచిగా ఎండ కొడుతుంది ఈరోజు చాలా బాగా. ఎందుకంటే ఈరోజు కూడా వర్షం కొడితే చాలా ఇబ్బందిగా ఉంటుండే. కానీ సో ఏంటంటే దేవుడు ఈరోజు అనుకరించాడు. సో ఏంటంటే ఈరోజు బతుకమ్మ పండుగ చాలా హ్యాపీగా జరుపుకోవాలని ఆ దేవుడు కూడా మనకి ఈరోజు వర్షం కొట్టకుండా చేశాడు. చాలా బాగుంది. ఈ ఎండ ఉంటేనే మనకు కొంచెం వాళ్ళు కూడా, ఆడవాళ్ళు కూడా బతుకమ్మ ఆడుకోవడానికి చాలా చాలా బాగుంటుంది. సో ఏంటంటే వర్షం ఉంటే వర్షంలో ఆట రాదు కాబట్టి చాలా ఇబ్బంది అవుతుంది. సో ఏంటంటే వాళ్ళు కూడా వర్షం కొట్టకపోతే వాళ్ళకు కూడా చాలా హ్యాపీ అన్నమాట. ఇక సంతోషంగా వాళ్ళు ఆడతారు అన్నట్టు. యాక్చువల్లీ నిన్న కొట్టింది, ఈరోజు కూడా కొడుతుంది అనుకున్నాం కానీ ఇవాళ ఏం లేదు. ఫస్ట్ బతుకమ్మ ఇక్కడ ఆడిన తర్వాత, ఆ తర్వాత మా ఊరి వెంకటేశ్వర దేవుని కాడ నుంచి వెళ్ళి ఫస్ట్ మళ్ళీ ఫస్ట్ వెంకటేశ్వర దేవుని కాడికి వెళ్ళి, ఆ తర్వాత ఆంజనేయ టెంపుల్ కాడికి వచ్చి, ఆ తర్వాత సీదా అంపడానికి తీసుకెళ్తారు. అవన్నీ మీకు వీడియో ద్వారా చూపిస్తాను. అవన్నీ వీడియోలో పెట్టి చూపిస్తాను మీకు. వీడియో తీసి ఎడిటింగ్ చేసి మీకు పంపి అందులో యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను, చూపిస్తాను మీకు. ఓకేనా? బతుకమ్మ అంటే ఎవరి బతుకమ్మ దగ్గర వాళ్ళు ఆడతారు, కానీ అందరు కలిసి ఒక్కడికి వచ్చేది అక్కడ వెంకటేశ్వర గుడి కాడికి వచ్చి అందరూ ఒకసారి కలిసి ఆడతారు అన్నమాట. చాలా బాగుంటుంది. ఇక అందరు ఒక దగ్గర కలిసి కలిసి ఆడమంటే ఇంకా బాగుంటుంది. సో ఏంటంటే బతుకమ్మని సాయంత్రం 5:30కు 6కు ఇట్లా అక్కడ బతుకమ్మ కాడికి తీసుకెళ్ళి అందరూ స్టార్ట్ చేసే వరకు 7 ఐదు కావచ్చు, 7, 6:30 ఐదు కావచ్చు.
ఇప్పుడే మా వార్డ్ కౌన్సిలర్ గారు వచ్చారు, ఫోన్ మాట్లాడుతున్నారు. ఆయన ఇంతకుముందు వచ్చాడు, అందుకే వీడియో తీయడం జరుగుతుంది. మొత్తం బతుకమ్మ కాడ మొత్తం అక్కడ అంపే కాడ మొత్తం సాఫ్ చేయించాడు మొత్తం మా వార్డ్ కౌన్సిలర్ గారు. ఇప్పుడే అమ్మవారి దగ్గరికి మా బతుకమ్మని ఎత్తుకొని వచ్చాము. ఇక్కడ నుంచి ఇక్కడ ఆట ఆడు అయిపోయిన తర్వాత మళ్ళీ అక్కడ మా ఊరి వెంకటేశ్వర గుడికి చెప్పాను కదా, అక్కడికి తీసుకెళ్ళి అక్కడ ఆట స్టార్ట్ చేస్తారు అన్నట్టు. అక్కడ కూడా అందరు కలిసి ఆడతారు, చాలా బాగుంటుంది. అది చూపిస్తాను చూడండి. ఈ వెంకటేశ్వర్ల గుడి అని మా ఊరి, చాలా బాగా ఆడతారు అందరూ. ఇప్పుడు అక్కడ నుంచి ఇక్కడికి మళ్ళీ అక్కడ దుర్గాదేవి నుంచి సీదా శ్రీ వెంకటేశ్వర గుడికి బయలుదేరినాం. వచ్చింది వెంకటేశ్వర గుడి ఇక్కడ స్టార్ట్ చేశారు. నేను మీదికి వెళ్ళి వీడియో తీస్తున్నా. వాళ్ళందరూ తీయంగా ఇట్లా తీయకు అట్లా తీయ అనుకుంటా అంటారు. ఇదే మా వెంకటేశ్వర గుడి. అందరూ ఒక చోట కలిసి ఇక్కడే ఆట ఆడతారు అన్నట్టు. అక్కడ నుంచి అందరూ వచ్చారన్నమాట. దుర్గాదేవి నుంచి అందరు ఇక్కడికి వచ్చారు. అందరు వీడియోలు తీస్తున్నారు. కొందరు డ్యాన్స్ చేస్తున్నారు, కొంతమంది వీడియోలు తీస్తున్నారు. ఇక్కడ మధ్యలో శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి ఉంది కదా, అక్కడ మధ్యలో బతుకమ్మ ఉంది. ఆ బతుకమ్మలను అక్కడ పెట్టి ఇప్పుడు హనుమాన్ల గుడి కాడ మళ్ళీ బతుకమ్మ స్టార్ట్ చేశారు.
ఈ డీజేతో కాకుండా ఆ డీజే ఆల్రెడీ వెళ్ళిపోయింది. డీజే మా కోసం ఆగుతుంది అనుకుంటే ఆ డీజే వాళ్ళు తీసుకుపోయారు, అంటే వాళ్ళు వేరేటోళ్ళు ఆడేవాళ్ళు తీసుకుపోయారు. ఇక మేము మా వాళ్ళు ఈ చప్పట్లు కొట్టుకుంటా ఇంకోళ్ళు పాట పాడుకుంటా బతుకమ్మ పండుగ మంచి సంతోషంగా ఆడుతున్నారు. ఇది మా హనుమాన్ల గుడి అన్నట్టు, మా ఊరు హనుమాన్ల గుడి కాడ బతుకమ్మ అంటే ఫస్ట్ అమ్మవారి దగ్గరికి పోయి, ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి దగ్గరికి పోయి, ఆ తర్వాత ఆంజనేయ స్వామి దగ్గరికి వచ్చి మళ్ళీ పోచమ్మ గుడి, ఇది పోచమ్మ గుడి కాడ, ఈ పోచమ్మ గుడి కాడ ఆడి తర్వాత ఇక బతుకమ్మల్ని తీసుకెళ్ళి ఆడుతున్నాడు. ఇక్కడ ఆడి ఆ తర్వాత వాగులోకి తీసుకెళ్ళి అంపుతారు అన్నట్టు. ఇక్కడ ఇక దీపాలు ముట్టించారు అందరూ. దీపాలు ముట్టించి దాన్ని తీసుకెళ్ళి, అంతా మా ఊరు వాళ్ళే. తీసుకెళ్ళి దీపాలు ముట్టించిన తర్వాత తీసుకెళ్ళి వాగులో అంపేస్తారు అన్నట్టు. చూడండి. ఇదే లాస్ట్ ఇక్కడనే ఈ వాగు పక్కనే ఇది. ఈ డీజే ఇక్కడ పెట్టారు. అందరు ఒక్కరి దగ్గరికి వచ్చి మళ్ళీ ఆడుతుర్రు ఇక్కడ. ఇక తీసుకెళ్తారు ఒక్కొక్కరు. అక్క అయితే తీసుకెళ్తారు, తీసుకెళ్ళి పంపేస్తారు. ఇదే లాస్ట్ అట మావాడు అంటాడు. తీసుకెళ్తారు, పంపేస్తారు. నా బతుకమ్మ కూడా ఇచ్చిన ఆ బతుకమ్మని. వెళ్తున్నాయి బతుకమ్మలు. దీపం పోకుండా జాగ్రత్తగా వాగులోకి వేసి పెడితే హ్యాపీగా వెళ్తున్నాయి. మా బావ అవుతాడు, చిరంజీవి బావ అని. అయిపోయింది. ఇప్పుడు సత్తిపిండి ఇచ్చుకుంటున్నారు, సత్తిపిండి.